Hi everyone, welcome back to my channel Sahana Kodam. So ఇది వచ్చేసి బోనాల లాగనమాట. సో ఇప్పుడు ఫస్ట్ బోనాన్ని ఇట్లా అలంకరిస్తున్నాము. సో ఇంకా ఏమేమి బొట్లు పెట్టాలి అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. సో ఫస్ట్ ఇట్లా ఎల్లో దాంతో అంటే పసుపుతో మొత్తం అంతా పూజించాం కదా, మళ్ళీ పసుపు పెడితే కనిపించదు అని చెప్పేసి పైన మళ్ళీ పిండితో పెట్టామన్నమాట, పిండి అండ్ కుంకుమతో. అండ్ ఇంకో కుంకుమ యూజ్ చేసాము, దాన్ని పసుపు పైన పెట్టగానే ఇట్లా మెరూన్ కలర్లో వచ్చిందనమాట. సో ఇది డిఫరెంట్గా అనిపించింది అని చెప్పేసి అట్లనే కంటిన్యూయేషన్ చేసామన్నమాట. చక్రం పూలు ఉంటే దాన్ని మాల కట్టేసి ఇట్లా బోనం చుట్టూ కట్టాము. సో తర్వాత మేము బెల్లన్నాన్ని చేసామన్నమాట. సో దాన్ని కూడా బోనంలో పెట్టేసి అమ్మవారికి సమర్పిస్తున్నాము నైవేద్యంగా. బోనంతో పాటు మనము చింతపండు, ఉల్లిగడ్డలు అండ్ బెల్లం శాఖ, ఈ మళ్ళీ వేపాకు కూడా సమర్పిస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ ఇయర్లో ఎలాంటి అనారోగ్య సమస్యల బారిన పడకుండా పిల్ల పాపలని అండ్ ఆరోగ్యాలని ప్రసాదించమని చెప్పి కోరుకుంటూ బోనం అయితే సమర్పిస్తూ ఉంటాము. సో ఒకప్పుడు పూర్వంలో ఇట్లనే ఒక ఊర్లో అందరికీ కూడా ఒక టైప్ ఆఫ్ వైరస్ వచ్చిందనమాట. సో ఆ వైరస్ నుంచి విముక్తి పొందడానికి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఒకరికి కలలో ఇలా బోనాన్ని సమర్పించడం వల్ల ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు అని చెప్పేసి ఒకరికి కల అయితే వచ్చింది. ఆ కలలో ఆ ఎలా అయితే ఆ వచ్చిందో ఆ కళని అందరికీ చెప్పి సో ఇలా చేద్దాము అని చెప్పేసి ఆ ఊరంతా డిసైడ్ అయ్యి బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. సో అప్పటి నుంచి ఆ అనారోగ్య సమస్య నుంచి వాళ్ళు విముక్తి చెందారు. సో అప్పటి నుంచి మనము దాన్ని ట్రెడిషనల్గా తీసుకొని మనం ఎవ్రీ ఇయర్గా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానికోసం బోనాన్ని చేస్తూ ఉంటాం. బోనం అంటే యాక్చువల్గా భోజనము అని అర్థం. సో అమ్మవారికి ఫస్ట్ మన బోనాన్ని సమర్పించి ఇలా అమ్మవారి నుంచి ఆరోగ్యాలని, అష్టైశ్వర్యాలని అండ్ ధన వస్తు కనుక ఇంకా మన సమస్యలన్నింటికీ పరిష్కారాన్ని ఇవ్వమని కోరుకుంటూ బోనాన్ని సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. సో ఇలా బోనాన్ని చేసిన తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము. తర్వాత ఇట్లా ఫైనల్గా బోనాన్ని అయితే తీస్తున్నాం అనమాట. ఇప్పటికీ వర్షం పడుతూనే ఉంది. సరే ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాము, మళ్ళీ తగ్గిపోయింది. సో తగ్గిపోయిన తర్వాత వెళ్దాము అని చెప్పేసి ఇప్పుడు స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే ఓకే బాగానే ఉంది, తర్వాత ఏమవుతుందో ఏమో అని చెప్పేసి ఒక టెన్షన్ ఉండింది. సో దానికోసం అని చెప్పేసి క్లాత్స్ కూడా మేము ఇట్లా రెయిన్ పడితే తడిచినా కూడా క్లాత్స్కి ఏం అవ్వకుండా ఉండాలని చెప్పేసి ఇలా చూజ్ చేసుకున్నాము. సో ఇదైతే కొంచెం ఈజీగా వాషబుల్గా ఉంటుంది అని చెప్పేసి, అండ్ టెంపుల్లో యాజ్ యూజువల్ బురద బురదగా ఉంటుంది కాబట్టి సో ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగుంటాయి అని చెప్పేసి చూజ్ చేసుకున్నాము. అండ్ ఈ శారీస్ ఎలా ఉన్నాయో do comment. And ఇలా మా మమ్మీని అయితే పిక్స్ తీస్తున్నాను. కొంచెం భయం భయంగానే ఉండింది అనమాట, ఎందుకంటే అక్కడ వర్షం ఎక్కువ అయిపోతే అక్కడే స్ట్రక్ అయిపోతాము అని చెప్పేసి. తర్వాత బోనం చేంజ్ చేసేసుకొని ఇట్లా నేను కూడా పెట్టేసుకున్నాను. నేను పైన ఏది పెట్టేసుకోకుండా డైరెక్ట్ పెట్టేసుకున్నా, ఎందుకంటే నాకు ఎత్తడానికి అంత హైట్లో ఎవరు లేరు కాబట్టి నేనే పెట్టేసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇక కంటిన్యూషన్ టెంపుల్కి వెళ్ళిపోదాము. అక్కడ మళ్ళీ ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత జస్ట్ నేను ఇట్లా బోనం కింద పెట్టామో లేదో ఫుల్ వర్షం పడింది అనమాట. అయ్యో ఇక్కడే స్ట్రక్ అయిపోతామా అని చెప్పేసి అనుకున్నాము. పర్లేదు, ఇప్పుడైతే ఈ రే రెయిన్ పడుతున్నంతసేపు ఈ టెంపుల్లో మంచిగా మొక్కేసుకొని అమ్మవారికి అన్నీ సమర్పించాలని చెప్పేసి డిసైడ్ అయ్యాము. సో బోనం దించేసి దాంట్లో నుంచి పరమాన్నాన్ని ఇట్లా అమ్మవారికి సమర్పించామన్నమాట. తర్వాత మేము తీసుకొచ్చిన బట్టలను కూడా అమ్మవారికి పెట్టేసి తీసుకున్నాము. ఉల్లిగడ్డలు అండ్ చింతపండు బెల్లం శాఖ అక్కడ పెట్టేసాము అమ్మవారి దగ్గరికి. లోపలికి నో ఎంట్రీ, కాకపోతే మా పాపను ఒక్కదాన్ని అలో చేశారు. సో దాన్ని లోపలికి పంపించేసి మంచిగా మొక్కోమని చెప్పామన్నమాట. తనకు వచ్చేసి ఐ ఇన్ఫెక్షన్ ఉండింది కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇట్లా చల్లగా ఉండాలి అని చెప్పేసి అమ్మవారికి మంచిగా మొక్కుకుంటుంది. సో ఇప్పుడు కూడా లోపలికి వెళ్ళింది అండ్ తను ఒక్కతే. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకొని ఆ పాపని మళ్ళీ తీసుకొచ్చారనమాట. బొట్టు పట్టేసి మంచిగా మొక్కుంది. ఇప్పుడు ఇంటికి వచ్చినాక నేను కూడా ఒక పిక్ దిగుతా అని చెప్పేసి ఒక పిక్ అయితే దిగుతుంది అనమాట. సో ఇందులో నుంచి అన్నీ తీసేసాము, జస్ట్ ఎంటీ అన్న అట్లా బోనం పెట్టుకొని పిక్ దిగింది అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్లో యాజ్ యూజువల్ ఇంటికి వచ్చిన తర్వాత పిక్స్ నార్మలే కదా. సో ఈ పిక్స్ అన్నిటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.